మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. ఏపీలో ఎన్ని పార్టీలు వచ్చినా తాము జగన్ వెంటే నడుస్తామని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీలో ఎవరున్నా తమ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే వారిని ప్రత్యర్థిగా చూస్తామన్నారు. కుటుంబాలను చీల్చి రాజకీయం చేయాలని చూస్తున్నారని, అలాంటి నైజం సోనియా గాంధీ, చంద్రబాబుకే చెందుతుందని ఆరోపించారాయన. మరోసారి జగన్ ని సీఎం చేసేందుకు ఏపీ ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన అన్నారు.
పార్టీ వచ్చినా పోయినా, కాంగ్రెస్ పార్టీలో ఎవరు చేరినా ఎవరు చేరకపోయినా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఎవరు చేరినా ఎవరు చేరకపోయినా, చంద్రబాబు కాకపోతే ఇంకొక నాయకుడు తెలుగుదేశం పార్టీకి వచ్చినా కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మా నాయకుడికి మద్దతుగా నిలుస్తాం తప్ప వేరే ఆలోచన మేము చేయాల్సిన అవసరం లేదు. మీకు మూకుమ్మడిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ధ్వజమెత్తారు, జగన్మోహన్ రెడ్డి గారి పదహారు నెలలు జైలుకు పంపించారు. మరి అలాంటి వారందరూ ఈరోజు కుటుంబాలు కాదు మనుషులు కూడా చీల్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా మేము గమనిస్తూ ఉన్నాం. అంతే తెలుగుదేశం పార్టీలో కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ మాకు వ్యతిరేకంగా పనిచే మా పార్టీకి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేసే వారిని ఎవరినైనా కూడా మేము అదే దృష్టిలో చూస్తాం.